నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను పీవీఆర్. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాచర్లపట్నంలోని వైభవ రెసిడెన్సీలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో పలువురు మహిళలను ఘనంగా సత్కరించారు.
పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. పుష్పగుచ్చం బదులుగా ప్లాంట్స్ ఇస్తున్నాము ఈవేళ కోరుచున్నాం. వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. నాగూర్వల్లి గారు మన రోటరీ వెనకుండి ఎంతో చేస్తూ ఉంటారు కనిపి.
చాలా గొప్పది. ఆ అమ్మగారు
ధన్యవాదాలు. అందరూ చెప్పినవే చెప్పలేను నేను. మహిళలు ఎందులో తీసిపోరు, అన్నింటిలో నిరూపించుకుంటూనే ఉన్నాము. ఇది ఇంకా బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఆ మహిళలు ఎందులో తీసిపోరు, అన్ని రంగాల్లో విజృంభిస్తూనే ఉన్నారు. చిన్న చిన్నవి అంటారు, అవి ఎక్కడైనా ఎవరికైనా తప్పదమ్మా. అందుకని ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలగాలి. అప్పుడే మనకు ఒక ఆర్థిక స్వాతంత్రం వచ్చినప్పుడు అందరికీ కొంచెం బాగుంటుంది అని నా ఆలోచన. ఇంకా చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఇంకెక్కువసేపు మాట్లాడితే నన్ను కొడతారేమో వీళ్ళు.
తిరుగుతూ ఉంటారు. అంటే ఎక్కువ కూడా గౌరవిస్తుంటారు మా డాక్టర్ గారు. మహిళలకు సమానమైన హక్కు ఇవ్వాలంటారు కదా, సమాన హక్కు కాదండి. మా కృష్ణమ్మ గారికి 75% పవర్ అంతా కూడా మా కృష్ణమ్మ గారికి ఇస్తుంటారు మా డాక్టర్ గారు. మరి ఈ సందర్భంగా మా డాక్టర్ గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ మీకు. తర్వాత మా కార్యదర్శి, కార్యనిర్వాహకురాలు, సెక్రటరీ గారు నిమ్మగడ్డ సురేఖ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం మేడం.
వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే మన కింద ఉన్న మనకు ప్రేక్షక మహిళా లోకానికి అందరికీ ఒకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. పేరు పేరున అయితే ఇంకా లేట్ అయిపోతుంది, ఇప్పటికే లేట్ అయిపోయింది. ముదితల్ నేర్వగ రాని విద్య గలదే ముద్దార నేర్పింపగని. అంటే స్త్రీకి ఎక్కడ ఏదైనా ఓపికగా నేర్పాలే కానీ ఏ నేర్వని విద్య అంటూ ఏమీ లేదు, అవునా కదా? ఈవేళ నేనే ప్రయోగం, నేనే నేర్చుకున్నాను, నేనే చేస్తున్నాను. మీ అందరికీ కష్టంగా ఉన్నా సరే ఏదో ఒక ప్రయోగం చేస్తున్నాను. అట్లాగే మనం ఈ మహిళా దినోత్సవం ఎందుకు చేసుకుంటున్నాం అందరికీ తెలిసిన విషయమే అనుకుంటా. చాలామంది పెద్దవాళ్ళు టీచర్స్ ఉన్నారు, మేడమ్స్ ఉన్నారు, వీళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం మార్చి 8 మహిళా దినోత్సవం చేసుకోవడం. ఎందుకంటే మనం సాధించిన విజయాలు ఏమైనా ఉంటే ఆర్థిక సామాజిక రంగాల్లో సాధించిన విజయాలని గుర్తు చేసుకుంటే ఈ వేడుక చేసుకుంటున్నాం. అట్లా అలాంటి విజయాలు సాధించిన మహిళల్ని మనం గెస్టులుగా పిలుచుకున్నాము, వీళ్ళని సత్కరించుకోబోతున్నాము. దీనిదే మహిళా దినోత్సవం అంటే. సో దీనికి ఏంటంటే ఒక women empowerment and gender equality అని ఒక ఇది ఉంది, సమానత్వం, లింగ, అది దానికోసం ఎక్కువ మనం ఫైట్ చేస్తున్నాం. ఇంకా ఫైట్ చేస్తున్న దౌర్భాగ్యం మనకి ఇంకా ఏంటంటే ఇంకా అక్కడక్కడ ఇలా జరుగుతూనే ఉన్నాయి, లింగ వివక్ష జరుగుతూనే ఉంది. ఇవన్నిటికీ మనం ఇంకా ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఇది చేసుకుంటున్నాం. అట్లాగే ఇది 1908 నుంచి మనకి ఇది బీజం ఏర్పడటం, 1909లో మహిళా దినోత్సవం చేసుకోవడం జరుగుతూ ఉంది. 1975లో ఐక్యరాజ్య సమితిలో దీనికి ప్రోత్సహించడం మరియు అధికారికంగా ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి మనం ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే చేసుకుంటూ ఉన్నాం. అలాగే దీనికి ఒక నేపథ్యం కూడా మనకి ఇస్తూ ఉన్నారు. దీనికి అయితే మహిళా దినోత్సవం చేసుకోవడానికి క్లారా జెట్కిన్ అనే ఆవిడ దీన్ని ఇంటర్నేషనల్ వైజ్గా గుర్తింపు పొందేందుకు చాలా కృషి చేశారు. మేము ఈ రోజు మహిళా థీమ్ అంటే ఇంకొకటి ఏంటంటే మర్చిపోయాను, ఇంకొక నేపథ్యం కూడా ఉంది దీనికి. సారీ నేను చెప్పలేకపోతున్నాను. నేపథ్యం కూడా ఉంది ఏంటంటే యాక్సిలరేట్ యాక్షన్. యాక్సిలరేట్ యాక్షన్ అంటే ప్రతి సంవత్సరం మనకి జెండర్ ఈక్వాలిటీ అనేది ఫాస్ట్ టెస్ట్ చేయడం కోసం ఒక క్యాప్షన్ ఇస్తారు ఉమెన్స్ డే సందర్భంగా. ముగ్గురు ఈ సంవత్సరం మహిళలే దీనికి వేదిక మీద ఉంది. మేము రోటరీ క్లబ్కి మహిళలే ఉన్నాం కాబట్టి కలర్ థీమ్ ఎందుకంటే యాక్చువల్ నాకు పర్పుల్, ఇది తీరాలో ఉంది, పర్పుల్ శారీ అని అనుకున్నా. పర్పుల్ కదా, పర్పుల్ ఉంది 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 అని అనుకున్న తీరా చూస్తే బ్లూ, ఇది పర్పుల్ ఎత్తుకుంటే లేదు. సో కృష్ణకుమార్ గారు వైట్, ఆవిడ గ్రీను, ఇలా అనుకుని వేసుకున్నాము. దీనికి ఏంటంటే పర్పుల్ కలర్ మీనింగ్ ఏంటంటే ఒక సింబలైజెస్ అంటే ఒక ప్రతీక ఉంది దీనికి. ఏంటంటే జస్టిస్, డిగ్నిటీ అండ్ లయాలిటీ. ఇది దీనికి అంటే జస్టిస్ అంటే న్యాయం, గౌరవం, విధేయత, ఇవి ఈ రంగుకి అర్థం. వైట్ అంటే ప్యూరిటీ, స్వచ్ఛత. గ్రీన్ అంటే హోప్, ఆశ. ఏ స్త్రీ అయినా ఇవన్నీ కోరుకుంటుంది, గౌరవం కోరుకుంటుంది, ఆశతో ఉంటుంది. ఏం ఆశతో ఉంటుంది? ప్యూరిటీగా ఉండాలనుకుంటుంది. ఏం ఆశతో ఉంటుంది? ఓ పక్క బంగారం వెండి పెట్టి అది కావాలా అంటే, గౌరవం కావాలంటే ఏది కావాలంటది చెప్పండి? అక్కడక్కడ బంగారాలు వెండి కూడా కావాలనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కాదనట్లేదు, అది ఉంటుంది. మరి ఫస్ట్ ఇది తప్పితే మాత్రం ఒప్పుకో, గౌరవం తప్పితే ఊరుకో, దాన్ని సరి చేసుకుంటాము, దీన్ని కావాలి, అవునా కదా? అది ఈ కలర్ తత్ర దేవత తత్ర దేవత అంటే ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు అనే దానికి మేము అందరం.
సురేఖ గారు ఈ కార్యక్రమం నిర్వహణ చేయడానికి మరి ఎన్ని రోజులు నిద్రపోలేదో తెలియదు, కానీ ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలి, మా టైంలో ఈ ఉమెన్స్ డే అనేటువంటి చాలా గ్రాండ్గా జరగాలి అనేటువంటి ఒక ఆరాటం ఆమెకి. ఏ కార్యక్రమం నిలబెట్టినా కానీ అదే ఆలోచనతో అదే కార్యక్రమాన్ని అయిపోయేంత వరకు కూడా ఆమె నిద్రపోదు, వేరే వాళ్ళని కూడా నిద్రపోనీయదు. అట్లాగే ఈ రోటరీ క్లబ్కు సంబంధించినటువంటి ఖ్యాతిని మరి మాచర్ల పరిధిలోనే కాకుండా జిల్లాని కూడా దాటి కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి వారిని కూడా మా రోటరీ క్లబ్ ఆఫ్ మాచర్ల కార్యక్రమంలో పాల్గొనేటట్లుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నటువంటి మరి నిమ్మగడ్డ సురేఖ గారికి రోటరీ క్లబ్ ఆఫ్ మాచర్ల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మేడం. అలాగే ఈ కార్యక్రమం ఉద్దేశించి మా ట్రెజరర్ గారు అన్నపరెడ్డి లక్ష్మి గారు.
గమనించింది ఏంటంటే లేడీస్కి ఈక్వల్గా జెంట్స్ కూడా లేడీస్కి సపోర్ట్ చేయడానికి వచ్చారండి. మీ అందరికి నా అభినందనలు. ఎక్కువ ఆడవాళ్లే వస్తారేమో, ఉమెన్స్ డే ప్రోగ్రామ్ కదా, మనమే వెళ్తాంలే, వాళ్ళు ఏదో మాట్లాడతారు, వాళ్ళు ఏదో సెలబ్రేట్ చేసుకుంటారు అనుకోకుండా ఇంతమంది మగవాళ్ళు మా అందరికి సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు మీ అందరికి చాలా thanks అండి. ముందుగా మనం ఇక్కడ హానర్ చేసుకుంటున్న ముఖ్య అతిథికి కోసూరి అనంత సునీత గారు, తన associate professor and head of the department SRL university Andhra Pradesh. తను విజయవాడ నుంచి మన కోసం వచ్చారండి. చాలా చాలా లాంగ్ జర్నీ చేసి. చాలా thanks అండి, మీరు మా అందరి కోసం వచ్చినందుకు చాలా thanks అండి. అలాగే ఇంకొకళ్ళు శ్రీమతి రామరాజు లక్ష్మీ శ్రీనివాసరావు గారు, తను గ్రాడ్యుయేట్ ఇన్ కామర్స్ డిప్లొమా. తను మ్యారేజ్ అయ్యాక నేను అడిగాను, ఇందాక తనతో మాట్లాడాను మేడం గారితో, మీకు వీణ, తను వీణ వాయిస్తారండి, మినుల్లో తను గ్రాడ్యుయేట్ చేశారు. మీకు ఎలా వచ్చింది ఇంట్రెస్ట్ అంటే, నా 36 ఇయర్స్ టైంలో మా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక నేను నాకు వీణ నేర్చుకోవాలనుకున్నాను, నేను వీణ నేర్చుకున్నాను, తను చాలా కచేరీలు కూడా ఇస్తాయని చెప్పారు. ప్రతి ఒక్క లేడీకి కూడా ఏదో ఒక కోరిక ఉంటుందండి. మన చిన్నప్పుడు మనం ఏదో చెయ్యాలనుకొని చేయలేకపోయి అవి మన పిల్లలు పెద్దగా అయ్యాక మనం ఈ ఖాళీ టైంలో మనం ప్రతి ఒక్కళ్ళని కూడా మనలో ఏదో ఉన్న ఒక కళను బయటికి తీసుకొచ్చి యూజ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను అండి. ఎప్పుడు మనకి ఏజ్ అయిపోయింది, బాధ్యతలు తీరిపోయాయి, రెస్ట్ తీసుకుందాం అనుకోవడానికి లేదండి. ఈక్వాలిటీ అంటున్నాం కదా, ఈక్వాలిటీ ఎక్కడ వస్తుంది? మనం ఈక్వాలిటీ జెంట్స్తో సమానంగా పోటీ పడి పనిలో కూడా పోటీ పడాలండి. మనం ఇంట్లో ఉండి ఈక్వాలిటీ కావాలంటే కుదరదు, రావాలి బయటికి, మనం బయటికి రావాలి, ప్రతి దానిలో మనం పోటీ పడాలి. అలాగే ఇంకొకళ్ళు శ్రీమతి పాతూరు కోటేశ్వరమ్మ గారు, తను గోల్డ్ మెడలిస్ట్, తను నర్సరావుపేట నుంచి వచ్చారు మన అందరి కోసం ఇక్కడికి. మీరు ఒక స్కూల్ రన్ చేస్తున్నారని నేను విన్నాను. ఆడవాళ్ళు ఏ రంగంలో తీసిపోరండి. ఆ మేడం గారు స్కూల్ రన్ చేస్తున్నారు, మీరు ఖాళీగా కూర్చోకుండా వీణ వాయిస్తున్నారు, ఈ మేడం గారు ప్రొఫెసర్గా ఉన్నారు. అలాగే మన అరుణ గారు, మా ఫ్రెండ్ అరుణ గారు, మా చాలా వాళ్ళు ఫ్లైట్లో వచ్చారంటండి, మిమ్మల్ని ఛార్జెస్ అడగొద్దు దయచేసి.
మీరే చూసుకోవాలి. అరుణ గారు మన పక్కనే ఉంటారు. చాలా చాలా సింప్లిసిటీ కేర్ ఆఫ్ అడ్రస్ అండి. తను చాలా సింపుల్గా ఉంటారు మేడం గారు. తను అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ స్టేజ్కి వచ్చారు. మిమ్మల్ని గౌరవించుకోవడం మనందరం హానర్గా భావిస్తున్నామండి. Thank you so much అండి. అలాగే నేను ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటున్నాను అండి, సమానత్వం అంటే సమానత్వం ఉందంటారా? అనుకుందామా? ఈరోజు మన డే కాబట్టి మనకి ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటాను, అనుకుందామా? అఫ్ కోర్స్ ఓకే, ఉంది అంటే ఉంది, లేదు అంటే లేదు. ఎలా అంటే చిన్నతనంలోనే మనల్ని మన ఇంట్లో మార్పు ఎక్కడ స్టార్ట్ అవ్వాలి? మన ఇంట్లో స్టార్ట్ అవ్వాలి. ఒక పాప ఒక బాబు ఉన్న ఇంట్లో ఇద్దరిని ఈక్వల్గా చూస్తున్నామా? ముందు మనం లేడీస్ మనమే క్వశ్చన్ వేసుకుందాం, చూస్తున్నామా? నాకైతే ఇద్దరు అమ్మాయిలు, నాకు తెలీదు. ఇద్దరు అబ్బాయిల వాళ్ళకి కూడా తెలియదంట. ఎవరైనా ఒక పాప ఒక బాబు ఉన్న వాళ్ళు ఈక్వల్గా చూస్తున్నారా లేదా? అమ్మాయిలు వెరీ గుడ్, అయితే అమ్మాయిలు ఎక్కువగా చూస్తున్నారంట. కానీ మన చిన్నతనం నుంచి మనం గమనించింది ఏంటంటే అబ్బాయి అంటే ఇంటికి వారసుడు. ఫుడ్ విషయంలో కూడా మనం ఒప్పుకోవాలి, ఇది బాబు బలంగా ఉండాలి, అతనికి మంచి ఫుడ్ పెట్టాలి, అమ్మాయిది ఏముంది అన్నట్లుగా చూసే సమాజం నుంచి ఉన్న చెప్తా వస్తా వస్తా ఆ రోజుల నుంచి మనం ఈ రోజుకి ఎదగలిగామండి మనం. అది సంతోషించవలసిన విషయం.
ఛార్జింగ్ అయిపోయింది. ఛార్జింగ్ అయిపోతుంది.
విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుంది అంటారు కదా, అలాగే ప్రతి స్త్రీ విజయం వెనుక కూడా కంపల్సరిగా ఒక పురుషుడు ఉంటారండి. అవునండి, ఈ రోజు మేము ఈ స్టేజ్ లో ఇలా వచ్చి ఉన్నామంటే దాని వెనుక మా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, మా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. డాక్టర్ గారు మీరు చేయగలరు, మీరు చేయగలరు, మాకు రాదు, మాకు తెలియదు అన్న, లేదు మీరు చేయగలరు అని చెప్పేసి వెనకుండి మమ్మల్ని రథసారథిగా నడిపిస్తుంటారు ప్రతి దానిలో కూడా. ఇంకోటి మనం ఇక్కడ